మధ్యతరగతి ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ చెప్తోంది. అదే నెక్స్ట్ జెన్ GST 2.0. నవరాత్రుల నుంచే ఈ కొత్త స్లాబులు అమలులోకి రాబోతున్నాయి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దీనికి సంబంధించి ప్రకటన చేశారు. మధ్యతరగతి ప్రజల విస్తృత ప్రయోజనాల కోసమే నెక్స్ట్ జెన్ GST 2.0 అమలు చేస్తున్నట్లు ప్రకటించారు ఆమె. అయితే ఇక్కడ కీలకమైన అంశం, రేపు నవరాత్రుల ప్రారంభం నుంచే కొత్త స్లాబులు అమల్లోకి వస్తాయి. దీనివల్ల 2 లక్షల కోట్ల వరకు ప్రజలపై భారం తగ్గుతుంది. గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని ప్రతిపక్షాలు ఆక్షేపిస్తున్న అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగకరంగా జీఎస్టీని సరళీకృతం చేస్తున్నామని వివరించారు. GST 2.0 తీసుకొస్తే 8 ఏళ్లు ప్రజల నుంచి భారీగా పన్నులు వసూలు చేస్తున్నట్లు కూడా ఒప్పుకుంటున్నారా అనేది ప్రతిపక్షాలు మాట్లాడుతుండే ఇక్కడ హాస్యాస్పదం. 10 ఏళ్లు జీఎస్టీ తీసుకురాకుండా కాలయాపన చేసిన యూపీఏ ప్రభుత్వానికి మాట్లాడే అర్హత లేదు అన్నారు. జీఎస్టీ ద్వారా వచ్చిన ఆదాయం వల్లే 144 వందే భారత్ల ప్రవేశం, 60% కంటే ఎక్కువ హైవేలు, విమానాశ్రయాల నిర్మాణం, రెట్టింపు సంక్షేమ పథకాల అమలు, రక్షణ వ్యవస్థ బలోపేతం ఇవన్నీ సాధ్యమయ్యాయి అనేది. ఇక రేపు ఈ నెక్స్ట్ జెన్ GST 2.0 అమలుతో చాలా వరకు ధరలు తగ్గే అవకాశం ఉంటుంది. అదంతా మధ్యతరగతి ప్రజలకు భారీ ప్రయోజనం చేకూరుతుంది అనేది నిర్మలా సీతారామన్ గారు చెప్పిన మాట.